Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో మరీ ముఖ్యంగా కృష్ణానదికి, కనకదుర్గమ్మ గుడికి, అదేవిధంగా వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి కేవలం 2.5 కిలోమీటర్లు లేదా సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే భవానీపురం ఏరియాలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కావాలి, రెసిడెన్షియల్ జోన్లో ఉండాలి, ఇళ్లకి మధ్యలో ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతో అయితే మనకి తక్కువ బడ్జెట్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అండి. సో మీరు ఎవరికి కూడా కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ అనేది ఓనర్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఆయనతోనే డైరెక్ట్గా కాంటాక్ట్ చేసుకొని మీరు ప్రాపర్టీని చూసుకొని రేట్ అనేది ఫైనల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో పూర్తి వివరాల కోసం తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మన కుమ్మరిపాలెం రోడ్డు 4 స్తంభాల నుంచి లేబర్ కాలనీ వైపు అయితే వెళ్లాల్సి ఉంటుంది. సో ఈ లేబర్ కాలనీ ఏరియాలో నార్త్ ఫేసింగ్లో ఉండే 76 గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి.
అదేవిధంగా మనకి ఇందులో ఇంకొక 30 గజాలు అయితే కనుక అన్అఫిషియల్గా కలుస్తుందండి. అది బీఫారం ల్యాండ్ అనమాట. మొత్తంగా మనకి 106 గజాలు అయితే వస్తుందండి. 76 గజాల వరకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇక్కడ అన్ని కూడా ఏ విధంగానే మనకి ప్లాట్స్ అయితే కలుస్తున్నాయి, అవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం మొత్తం 106 గజాల్లో ఒక ఇండివిజువల్ హౌస్ కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. మెజర్మెంట్స్ కూడా అన్నీ బాగున్నాయి కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి.
సో ఇక్కడ మనం రూట్ మ్యాప్లో ఇక్కడంతా కూడా మనం వీడియో చూడవచ్చండి. ఈ రూట్ మ్యాప్లో అంతా కూడా మీకు క్లియర్గా కనపడుతుంది. సో ఈ విధంగా మనం లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా మంచిగా ఎస్టాబ్లిష్ అయిన క్లాస్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. సో ఇది లేబర్ డిపార్ట్మెంట్ వారు అనౌన్స్ చేసిన ఏరియా అనమాట. అంతేగాని లేబర్ అంటే ఏదో కొంచెం తక్కువ అని కాదండి. సో లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ మన భవానీపురంలో అనౌన్స్ చేసిన ఒక మంచి కాలనీ అనమాట. రెసిడెన్షియల్ జోను చాలా బాగుంటుంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో మనకి స్థలం ముందు రోడ్డు 17 అడుగుల సిమెంట్ రోడ్ అయితే వచ్చిందండి. 16.5 వెడల్పు వస్తుంది, 41.5 లోతు అయితే వస్తుందండి. మొత్తం ల్యాండ్ అంతా కలిపి 48 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ మనకి పక్కన అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంకా ఓపెన్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీని నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ఉందండి, ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే సో మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయించుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మేము మా రజా ప్రాపర్టీస్లో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మన ఆంధ్రప్రదేశ్ స్టేటు రాజధాని అమరావతి జంట నగరాలైన విజయవాడ, గుంటూరు, అమరావతి ఏరియాలో చేస్తుంటామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీ ప్రాపర్టీని ఏదైనా సేల్ చేయాలన్నా కూడా ప్రమోషన్ కోసం మా కాంటాక్ట్ నెంబర్స్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.